ఏంటంతా మధ్య జరిగేది అనుబంధాలు అది కాదు నువ్వు చేస్తున్నా ఏదో పని మళ్ళీ మీ నాన్న ఇన్వాల్వ్ చేస్తావు నువ్వెంత ట్రై చేసినా ఆ సరస్వతి నీకు పడదరా ఎందుకు పడదరా అది చాలా చదివద్ది మనం దానికంటే బాగా చదువుతో పడకేం చేద్దే అరే కత్తి నువ్వు ఎన్ని చెప్పినా అమ్మాయికి పడదరా ఒక బండి ఒక కిక్కు స్టార్ట్ అవుద్ది బండి నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవుద్ది అలానే కొండం మానేస్తావా కొడతనే ఉంటాం ఏ బండి అయినా ఏదో కిక్ స్టార్ట్ అవ్వాల్సిందే వెల్కమ్ టు జూనియర్స్ ఫ్రమ్ యువర్ సీనియర్స్ దిస్ సండే వీఆర్ గోయింగ్ టు సెలబ్రేట్ అవర్ ఫ్రెషర్స్ డే ఏంటి మ్యాటర్ స్కిట్ చేయాలంటే రేయ్ మీరు ఏం చేస్తారో నాకు తెలియదు స్కిట్ మాత్రం హెల్లీ రిస్క్ ఉండాలరా అయితే మనం చేయట్లేదా సరే చెప్పండి ఏ స్కిట్ చేద్దాం పాండవ వనవసం చేద్దాంరా రా బాగుంటది రే కొంచెం రిచ్ కాలుసించరా పోనీ అమెరికాలో పాండవ వనవసం చేద్దాం రే కొంచెం రొమాన్స్ కలపరా అయితే ద్రౌపది వస్తాపనం చేద్దాం పేరులోని ఎంత రోమాన్స్ ఉంది నాకు ఇది ఓకే ఇది ఫిక్స్ అయ్యి అయితే ఎవరు చూపించాం చీర కట్టినా కప్పినా చుట్టినా అద్భుతంగా ఉండే ఫీర నుంచి చూపిస్తారుగా రే బావాట్లాడు నా బండికి లేనద్దాం అనుకుంటున్నారా నమస్తే అన్న నేను స్కిట్లే చేస్తా అన్న చూడు తమ్ముడు స్కిట్ చేడమంటే పోయినా జంపలైన మల్లి আর బార్ తీసి కాదు పోయి పోతాం మా బా చేర్ లాగుతాడంటాస్తవా అమ్మా చేర్ లాగుతాంట కొట్టింద్రా ఏయ్ భారత శ్రీ అన్నాక చేర్ లాగుతాంట అంటే కొర్తద్రా నేనేం మాట్లాడొస్తా

ఆ మీరే మాట్లాడకర్లేదు నేను మాట్లాడేది వింటే చాలా అంటే మన కాలేజ్ లో ఫంక్షన్ చేస్తున్నారు కదా అందులో స్కిట్ అవుట్ చేయాలంట మీరు కూడా మాతో చేస్తే బాగుంటదని నైన్ నైన్టీ సిక్స్ అసలు ఏ క్యారెక్టర్ కూడా తెలియకుండా చేయండి ఏం బాలేదు క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో మేడం క్యారెట్ జ్యూస్ అంటే అడిగిన క్యారెట్ జ్యూస్ తాగుతావు నేను అడిగిన క్యారెట్ చేయవా క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో ఛీ నువ్వు మాట్లాడు ప్లీజ్ నీకు బుక్స్ అంటే గినీస్ బుక్ ఎక్కే రేంజ్ అని క్యారెక్టర్ నువ్వేనట్లా గినిస్ బుక్ ఎక్కే క్యారెక్టర్ ఏంటిది ద్రౌపది సంబంధం ఏంటి ప్రపంచంలో అందరికంటే ఎక్కువ సార్లు ఇప్పింది ఆవిడే కదా ఆ అప్పట్లో గిన్నీస్ బుక్ లేకని ఉండు ఒక గిన్నీస్ బుక్ ఏంటి గిల్లు బ్యాగ్ బుక్ ఎక్కేది

మీరు మూసుకొని పోమారు ఉంది ఒకటే సరిపోద్ది నాలుగైదు తీయించు చూడెంత ఉందో అది సరిపోద్ది బాగుండదు బాగుంటది నీ కొందరే వచ్చి బాక్సులు గెలిపొద్ది బాగుంటది నస్కలమస్తునే అబ్బే ఏం ఫిగరా మీరు కొరి 3 పాయింట్ల ఏంది బస్ లా జరుగుతున్నా నైట్ బాయ్‌ఫ్రెండ్ వస్తా అన్నాడా పోనీ ఈ రోజు నైట్ నన్ను రామంటావా ఏంట్రా నీ గొడవ నీకు టికెట్ కొట్టమొచ్చు నాకు మనుషుల్ని కొట్టమొచ్చు బస్సులో కండక్టర్ గా ఉంటావా బస్ కింద ఉంటావా కండక్టర్ గానే ఉంటాను బేబీ ఎక్కడ ఉన్నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా ఉన్నాను రోజు టికెట్ లేని దించాడు అన్నట్టు వచ్చేద్దా సరస్వద్ది నువ్వేం జరిగిన బస్ మాత్ర రాపో వాళ్ళ తగ్గ నేను చూసుకుంటాను కొడతానండి థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న ఎన్నాళ్ళు ఈ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఒక్క ఛాన్స్ కూడా దొరకలేదన్న దొరకలేదే దొరకలేదే దొరకలేదని బాధపడుతున్నా థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న ఇంద్రా అంటే కొడతావా నువ్వు డీల్ చేయరు హీరోవా హీరో కొట్టు జనరల్ జనరల్గా ఎవడైనా కొడితే బ్లడ్ వస్తుంది కానీ నీరు కొడితే బుద్ధి వస్తుంది అదేంటో ఒకసారి రెండు వచ్చేస్తా

అంటే ఏంది నా గురించి ఎలా చెప్తున్నా నా హ్యాండ్ స్టామ్ గురించి తెలిసా ఒక్క చెట్టు లేపి చంపేస్తా చూసినా లేపలేవరా కానీ దించితే కొడదా అబ్బో దీక్షనా దించరా దించు ఒపీనియన్ మార్చుకున్నా అయ్యయ్య ఏయ్ ఏయ్ కాదు దర్కో నుని చారకడ నయల్ దేకి కతన్ స్మెల్ బాగుంది ఏ షాంపూ హెడ్ అండ్ షోనస్ టికెట్ ఉంచుకోండి డబ్బులు వద్దు కాలన కొడిదే నీకు బుద్ధి వచ్చింది అన్నమాట అంత ఫైట్ చూస్తున్నదంటే ఎవడికి బుద్ధి వస్తుదండి నేనైతే మాట్లాడాను మాట్లాడండి సార్ వినబడుతోందా వినడుతోంది నీ తల్లలో ఏదో ఉంది నా తల్లు వినిపిస్తుంది అనమాట చిలిపి నువ్వు నాతో స్కిట్లో చేసే చాలా బాగుంటుంది నేను మీతో స్కిట్లో చేయటం ప్లీజ్ అవతల వాళ్ళకి మాట ఇచ్చేశాను నేను తీసుకొస్తాను నేను ఎంత కూడా తెలియదు అంత మాట నాకు స్టేజ్ భయం ఏం పర్లేదు నేను ఉంటాగా నేను చూసుకుంటా నువ్వేం ఆలోచించు ఓకేనా కండక్టర్ నీ బాధ అంటరా నేను చేస్తాను సార్ నేను మీకోసం చేస్తాను వస్తాను అది ఈ ఇందులో పాండవన్ కోసం సినిమా ఉంది ఒకసారి చూస్తే ప్లీజ్ నువ్వు ఎప్పుడు చూడు పుస్తకాలు చదువు చదువు ఒకటే గోల కాస్త బ్రతకడం నేర్చుకో కాళ్ళు చేతులకు వెళ్ళి బతికినట్టు కాదే నువ్వు బ్రతికినట్టు చుట్టూనా తెలిసి సరిపోదు నీకు తెలియాలి నీకు ఉంచు రేపు వస్తున్నావు స్కిట్ చేస్తున్నావు ఫిక్స్ అయిపో పది వస్త్రాభరణం అంటే స్టేజ్ మీద చీర లాగుతారేమో ఎవడా లాగేది నరికెత్తాను ఒక్కొక్కడిని నువ్వు వచ్చి చీర కట్టుకుని అక్కడ నించో మిగతా అంతా నేను చూసుకుంటా ఏం గిటో అలా ఎక్స్క్యూజ్ మీ అబ్బా స్కిట్ లేదు క్యారెక్టర్ ఉందన్నారు రే ఎప్పుడు దునిపోతే క్యారెక్టర్ అన్నారు ఇక్కడికి మేకప్ అయ్యిండ్రా దునిపోతానికి